హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజైతే మాది చికెన్ అండి. చికెన్ చేశాను, ఇప్పుడే అయిపోయింది చికెన్ కర్రీ. మీరేం చేశారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇదైతే అఫ్రెష్ అండి, న్యూట్రిషన్ హెర్బల్ లైఫ్ నుంచి. ఇది మనం చికెన్ తిన్నా ఎప్పుడన్నా కడుపు ఉబ్బరంగా ఉన్నప్పుడు, పొట్టుబ్బరం ఉన్నప్పుడు మనం అన్నం తిన్నా పది నిమిషాలకే ఇది అఫ్రెష్ తీసుకోవాలి. అఫ్రెష్ ఇలా పౌడర్ లాగా ఉంటుంది. దీన్ని రెండు స్పూన్లు దీనిలో ఒక గాజు గ్లాస్ తీసుకొని దీనిలో రెండు స్పూన్లు వేసుకోవాలి. దీన్ని తీసేసుకొని హాట్ వాటర్ వేసుకోవాలి. హాట్ వాటర్ వేసుకొని ఇది వేడివేడిగా తాగాలి. మన పొట్టొబ్బరం ఉన్న మనకి కాళ్ళు తిమ్మిర్లు అలాంటివి కూడా మంచిగా ఉంటుందండి ఇది ఫ్రెష్. నేనైతే ఇది ఇది నాకు బాగా యూజ్ అవుతుంది. మీకు కూడా కావాలంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజైతే మా ఆయన పొద్దున్న చికెన్లోకి రైస్ చేసావు, నైట్ బిర్యా bagara రైస్ చేయమన్నారు. దానిలోకి ఒక ఉల్లిపాయ కోసుకున్నాను, బాగా పచ్చిమిర్చి, ఒక రబ్బ కరివేపాకు, ఒక టమాటా తీసుకున్నాను. ముందుగా అయితే ఒక బౌల్ పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయినాక కొంచెం సాజీరా, స్టార్ పువ్వు, లవంగాలు, పువ్వు, ఒక కాయ వేసేసుకొని బాగా తిప్పాలి. ఇవి వేడైనాక ఆనియన్ వేసుకోవాలి, పచ్చిమిర్చి, కరివేపాకు. ఇప్పుడైతే ఒక నిమిషం పాటు మూత పెట్టుకున్నాం. ఉల్లిపాయలు వేగినాయి. తర్వాత టమాటా కట్ చేసుకున్న టమాటాను వేసుకోవాలి. టమాటా మెత్తగా అయ్యే వరకు ఒక నిమిషం మూత వేసుకోవాలి. ఒక గ్లాస్ బియ్యం అయితే తీసుకున్నాను. ఇప్పుడు బి వీటిని కడగాలి. రెండు మూడు సార్లు కడిగేసి పక్కన పెట్టుకోవాలి. టమాటాలు అయితే వేగినాయి. తర్వాత కొంచెం అల్లం పేస్ట్ తీసుకోవాలి.
అల్లం పేస్ట్ అల్లం పేస్ట్ వేసినాక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసులు వాటర్ అయితే వేస్తున్నాను. ఇందులోనే సాల్ట్ వేసుకోవాలి.
చాలు కొద్దిగా.
వాటర్లోనే కొంచెం గరం మసాలా, ముందుగా కడిగి పెట్టుకున్న బియ్యం వేసేయాలి. ఒకసారి ఇట్లా తిప్పేసుకొని మూత పెట్టేసుకుందాం ఒక ఐదు నిమిషాలు. ఇలా అయితే మధ్యలో ఒకసారి తిప్పుకోవాలి. మొత్తం ఇట్లా తిప్పేసుకోవాలి. తిప్పేసుకొని ఇప్పుడు మంట తక్కువ చేయాలి, సిమ్లో పెట్టేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని ఒక ఐదు పది నిమిషాలు మూత పెట్టేసుకుందాం. అయిపోయింది రైస్ అయితే మంచిగా ఉడికేసింది బాగా. టేస్ట్ అయితే చాలా బాగుంది. నేనైతే సింపుల్గా చేసుకుంటాను. కొత్తిమీర లేదండి, ఆప్షనల్, మీరు ఉంటే వేసేసుకోండి.
సూర్య అంత పెద్ద ఫామ్ లో లేడు. మనం టీ ట్వంటీ ఇంటర్నేషనల్ సిరీస్
టేస్ట్ అయితే చాలా బాగుంది.
పెద్ద స్కోర్ చేయలేదు తను. తను కూడా కొంచెం నర్వస్ స్టార్ట్ అయితే ఉంటది. లక్కీ ఇది రోహిత్ శర్మ కూడా ఇలానే అవుట్ అవడం చూసాను. బట్.